ఏకమస్య వ్యతీతస్తు పరార్థం బ్రహ్మణో నఘ తస్యాంతే భూన్మహాకల్ప పాద్మ ఇత్యభిధీయతే. ఆ బ్రహ్మగారి కాలమానం ప్రకారం పూర్వార్ధం అయిపోయింది. పూర్వ పరార్థం ఆ 50 సంవత్సరాలు పూర్తయి తరువాత 50 సంవత్సరాల్లో మనం ప్రారంభంలో ఉన్నాం. గడిచిపోయిన 50 సంవత్సరములలో చిట్ట చివర పాద్మకల్పం గడిచింది. ఇప్పుడు నడుస్తున్నది వరాహకల్పము అని చెబుతున్నారు. ద్వితీయస్య పరార్ధస్య వర్తమానస్య వైద్విజ వారాహ ఇతి కల్పోయం ప్రథమం పరికీర్తిత. ఇప్పుడు నడిచేటువంటి కల్పము వరాహ కల్పము అని వర్ణించి చెప్పారు పరాశర మహర్షి మైత్రేయునితో. ఆ తరువాత బ్రహ్మా నారాయణాఖ్యోసౌ కల్పాదౌ భగవాన్యథ ససర్జ సర్వభూతాని తదా చక్ష్వ మహామునే. సరే స్వామి, మీరు చెప్పినటువంటి విషయం అంతా నాకు అర్థమైంది. ఆయన మేలుకొన్న తర్వాత మళ్ళీ సృష్టిని ప్రారంభించారన్నారు కదా వరాహ కల్పంలో, ఆ సృష్టిని గురించినటువంటి వివరాలు తెలియజేయండి అని మళ్ళీ మైత్రేయ మహర్షి అడిగారు. అడిగితే నారాయణ పరోచ